యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం life skills, doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం ఉపన్యాసంలో అందంగా కథలు ఎలా జోడించి చెప్తే శ్రోతలకు ఉత్సాహభరితంగా ఆచరణీయంగా ఉంటుందో తెలియజేసే సందర్భంగా తాబేలు కుందేలు కథ విన్నాం. ఆ కథలో తాబేలు కుందేలు ఒకరికొకరు పోటీ పెట్టుకున్నారని విన్నాం. ఆ కథ వల్ల అహంకారం పనికిరాదని, స్నేహభావంతో కలిసి పనిచేస్తే సుసాధ్యం చేయవచ్చని తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు మరో కథ ద్వారా సహజీవనం, ఐకమత్యం గురించి తెలుసుకుందాం. మిత్రులారా, స్వర్గం నరకం రెండు మీ చేతుల్లోనే ఉన్నాయి. మీరు గ్రహించే విధంలోనే భేదం ఉంది. ఇక ఈ కథలోకి వస్తే, ఒక వ్యక్తి మరణించాడు. అప్పుడు యమధర్మరాజు ప్రత్యక్షమై, మానవా, నీ ఖాతాలో పాపపుణ్యాలు రెండూ ఉన్నాయి. నీవు ముందుగా పాపం అనుభవించేందుకు నరకలోకానికి వెళ్తావా, లేక పుణ్యం అనుభవించడానికి స్వర్గానికి వెళ్తావా నిశ్చయించుకోమన్నాడు. అప్పుడు ఆ మానవుడు, యమధర్మరాజా, నాదొక విన్నపం. ఇంతవరకు స్వర్గ నరకాల గురించి ఏమీ తెలియదు, కాబట్టి ఆ రెండు ఒకసారి దర్శించి తగిన నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. అప్పుడు యమధర్మరాజు ఆ వ్యక్తిని ముందుగా నరకానికి తీసుకుని వెళ్ళాడు. నరకం నిండా జనం. ఆ జనం ఎంతో విచారంతో ముఖాలు వేలాడదీసి దిగులతో కూర్చున్నారు. ఎక్కడ చూసినా చెత్త ప్లాస్టిక్ సంచులు, రహదారులన్నీ అపరిశుభ్రంగా ఉన్నాయి. అక్కడొక విశాలమైన భోజనశాల కనబడింది. ఆ భోజనశాలలో అన్ని వంటకాలు సిద్ధంగా ఉన్నాయి. అయితే అక్కడ కూర్చున్న వారు మాత్రం అసహనంగా ఆకలితో గొణుగుతూ కనిపించారు. ఎవరూ భోజనం చేయటం లేదు. కారణం, వారి రెండు చేతులకి ఒక మీటరు పొడవున్న చెంచాలు కట్టబడి ఉన్నాయి. ఆ చెంచాలతో తినాలంటే చేతులు వంగడానికి వీలు లేకుండా ఉంది. ఒకవేళ వంగినా ఆ చెంచాలు నోటి దగ్గరగా రావు. అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఉంది వాళ్ళ పరిస్థితి. సరే, అక్కడి నుంచి ఆ వ్యక్తిని స్వర్గానికి తీసుకుని వెళ్ళారు. స్వర్గంలో కూడా జనులు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ ముఖాల్లో ఒక విధమైన సంతృప్తి, సంతోషం, ఏదో చేయాలనే ఉత్సాహం కనిపిస్తున్నాయి. అక్కడ కూడా రహదారులు చెత్త, ప్లాస్టిక్ సంచులతో నిండి ఉన్నాయి. కానీ కొందరు మనుషులు గుంపులు గుంపులుగా కలిసి ఒకరికొకరు సహకరించుకుంటూ చెత్త తొలగించి రహదారులు శుభ్రం చేస్తున్నారు. అక్కడి నుంచి డైనింగ్ హాల్లోకి ప్రవేశించాడు ఆ వ్యక్తి. ఆ పెద్ద డైనింగ్ హాల్లో అన్ని రకాల వంటకాలు అమర్చి ఉన్నాయి. హాల్లో జనులున్నారు. వాళ్లకు కూడా ఒక మీటర్ పొడవైన చెంచాలు రెండు చేతులకి కట్టి ఉన్నాయి. అయితే అక్కడి వాళ్ళ మొహంలో ఆకలి, అసంతృప్తి, నిస్సహాయత లేవు. వాటికి బదులుగా సంతృప్తి, సంతోషం, ఉత్సాహం నిండి ఉన్నాయి. కారణం ఏమిటంటే వాళ్ళు నిరుత్సాహం చెందకుండా తమ నోటికి అందని చెంచాలతో ఇతరులకు ఆహారం తినిపిస్తున్నారు. ఇలా ఒకరికొకరు ఆహారం అందిస్తూ, ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఆహారం ఆరగిస్తున్నారు. మిత్రులారా, ఆలోచించండి. పరస్పర సహకారంతో నిస్వార్థంగా సహజీవనం చేస్తే నరకం కూడా స్వర్గంగా మారుతుంది. మానవ జీవితం సాఫల్యాన్ని పొందుతుంది. ఐకమత్యంతో అన్నీ లభిస్తాయి. స్వార్థంతో అన్నీ నశిస్తాయి. చీమల నుంచి సహజీవనం, ఐకమత్యం నేర్చుకుందాం. వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.